రాష్ట్రంలో విద్యారంగం గాడి తప్పుతుందని వామపక్ష విద్యార్థి సంఘాల నేతలు ఆరోపించారు. కూటమి ప్రభుత్వ పాలనలో 10 ఇంటర్ ఫలితాల్లో అనేక అవకతవకలు జరిగాయని దుయ్యబట్టారు. విద్యా సంవత్సరం ప్రారంభమై 2 నెలలు గడుస్తున్న డిగ్రీ మొదటి సంవత్సరం ప్రవేశాలను చేపట్టకపోవడం దారుణమని విద్యార్థి సంఘాల నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. AISF, SFI, PDSU, PDSO, ASA విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విజయవాడ బాలోత్సవ భవన్లో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర విద్యారంగంలో సంస్కరణలు తీసుకువచ్చామని గొప్పలు చెబుతున్న కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థ పట్ల తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని దుయ్యబట్టారు. గతంలో ఎన్నడూ లేని విధంగా కూటమి పాలనలో 10వ తరగతి ఇంటర్ ఫలితాల్లో అనేక అవకతవకలు చోటు చేసుకున్నాయని దుయ్యబట్టారు. ఇంటర్ ఫలితాలు వచ్చి 2 నెలలు దాటినా ప్రభుత్వం ఇప్పటి వరకు డిగ్రీ అడ్మిషన్లకు నోటిఫికేషన్ ఇవ్వకపోవడం దారుణమని మండిపడ్డారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తక్షణమే డిగ్రీ ప్రవేశాలు చేపట్టాలని, లేని పక్షంలో ఉద్యమ బాట తప్పదని హెచ్చరించారు. డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభించాలని కోరుతూ ఈ నెల 17న రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టనున్నట్లు నాయకులు తెలిపారు. ఇందుకు సంబంధించిన పోస్టర్ను వామపక్ష విద్యార్థి సంఘాల నాయకులు ఆవిష్కరించారు.
ప్రసన్న కుమార్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. ఈ నెల 17వ తారీఖున డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభించాలని ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, పీడిఎస్యు, ఐసా, పీడిఎస్ఓ రాష్ట్ర సంఘాల ఆధ్వర్యంలో ఉన్నత విద్యామండలి కార్యాలయం వద్ద నిరసన ధర్నా చేపట్టడం జరుగుతూ ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పాటు అవుతున్నది. మా పాలన మంచి పాలనని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు విద్యారంగంలో అనేక మార్పులు తీసుకొస్తామని పెద్ద ఎత్తున ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. ఇన్ని ప్రగల్భాలు పలికినటువంటి వ్యక్తులు కనీసం డిగ్రీ అడ్మిషన్ని ప్రారంభించకపోవడం ఎంత సిగ్గుచేటని ఈరోజు విద్యార్థి సంఘాలు విమర్శిస్తూ ఉన్నాయి. ఇంటర్మీడియట్ పరీక్షలు ముగించుకుని 3.5 నెలలు వస్తున్నది. కొన్ని లక్షల మంది విద్యార్థులు ఎప్పుడు డిగ్రీ నోటిఫికేషన్ ఇస్తారా అని ఎదురు చూపులు చూస్తూ ఉన్నారు. గ్రామాల్లో ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నటువంటి విద్యార్థులు చివరికి పనులకు వెళ్తూ ఉన్నారు. అంటే దీనివల్ల భవిష్యత్తులో డిగ్రీలో చేరాలనుకునేటువంటి విద్యార్థులందరూ కూడా పనులకు వెళ్ళిపోయి భవిష్యత్తులో విద్య లేనటువంటి వాళ్ళుగా మిగిలిపోయేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. అందుకని మేము నారా లోకేష్ గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, గత ప్రభుత్వంలో గట్టిగా నిలదీసినటువంటి మీరు మీ ప్రభుత్వంలో మీరు ఎందుకని డిగ్రీ అడ్మిషన్లు ఇప్పటివరకు ప్రారంభించలేకపోయారని మేము విమర్శిస్తూ ఉన్నాం. అందుకని లోకేష్ గారు వెంటనే డిగ్రీ అడ్మిషన్స్ ప్రారంభించండి. ప్రారంభించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన పిలిపిస్తాం. ఇప్పటికే 17వ తారీఖున జరిగేటువంటి విద్యార్థి కార్యక్రమంలో విద్యార్థులందరూ పాల్గొనాలని కోరుతా ఉన్నాం. ఈ కార్యక్రమం విద్యార్థులందరూ భాగస్వామ్యం అవుతారు, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెబుతారని కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఎం సాయి కుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, పీడిఎస్యు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఇప్పటి వరకు విద్యారంగంలో మేము మార్పులు తీసుకొని వస్తున్నాం, విద్యారంగాన్ని బాగు చేశాం, మా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ మన పాలన సుపరిపాలన అంటూ ఇంటింటికి వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. మేము అడుగుతున్నాం, విద్యారంగాన్ని ఏం అభివృద్ధి చేశారు, విద్యార్థులకి మీరు మార్పులు తీసుకొని వచ్చినారు అంటున్నారు. మరి ఇంటర్మీడియట్ విద్యార్థులకు వాళ్ళకి పరీక్షలు అయిపోయిన తర్వాత ఫలితాలు కూడా విడుదల చేసి 3.5 నెలలు గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు కూడా డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభించుకున్న నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇదేనా మీరు చేసినటువంటి పరిపాలనలో విద్యారంగాన్ని అభివృద్ధి అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. మీరు నిర్లక్ష్యంగా వస్తుంటే విద్యార్థి సంఘాలుగా చూసుకుంటూ ఊరుకునేది లేదు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని వామపక్ష విద్యార్థి సంఘాలు ఎక్కడ ఏ విద్యార్థికి అన్యాయం జరుగుతున్నా ప్రశ్నిస్తున్నారు. మరి ప్రశ్నిస్తున్న వారిని వారిపైన కేసులు పెడుతూ ఆ పద్ధతిలో ఒత్తిడి చేస్తున్నప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష విద్యా సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల 17వ తారీఖున ఉన్నత విద్యామండలి ఆ కార్యాలయం ఎత్తున పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించబోతున్నాం. అప్పటికీ మీరు స్పందించకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుడతామని చెప్పి ఈ సందర్భంగా నారా లోకేష్ గారికి ముఖ్యంగా సందర్భంగా తెలియజేస్తున్నాం.
I Rajesh, PDSU రాష్ట్ర కార్యదర్శి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతా ఉంది. కానీ విద్యా సంవత్సరం సంబంధించినటువంటి అకాడమిక్ క్యాలెండర్ని ప్రిపరేషన్ చేయడంలో పూర్తిగా విఫలమని చెప్పి మేము తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రోజున రాష్ట్రంలో ఇంజనీరింగ్ సంబంధించినటువంటి కౌన్సిలింగ్ తేదీలు ప్రకటించారు, కానీ డిగ్రీకి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ తేదీలు మాత్రం ఇంతవరకు ప్రకటించలేదు. ఇప్పటికే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు, డిగ్రీ చదవాలనుకున్న విద్యార్థులు ఇప్పటికే ఉపాధి వైపు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. ఇంకో పక్కనేమో ఇంజనీరింగ్ కాలేజీల వ్యవస్థలన్నీ కూడా డిగ్రీకి చదవాలనుకున్న విద్యార్థుల్ని తమ ఇంజనీరింగ్ కాలేజీలో చదవాలని చెప్పి ప్రలోభాలు పెడుతున్నటువంటి పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో ఉంది. ఈ రోజున లోకేష్ గారిని మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలోనేమో అకాడమిక్ క్యాలెండర్ని క్రియేట్ చేయడంలో మీరు విఫలమయ్యారని చెప్పి పెద్ద ఎత్తున ట్వీట్లు అందించారు, రోడ్ల మీద వచ్చి ఆందోళన చేశారు, మీ విద్యార్థి విభాగం కూడా రోడ్డు మీద వచ్చినటువంటి పరిస్థితి. కానీ ఈ రోజున మీరు అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది, మరి ఇంతవరకు కూడా డిగ్రీ అడ్మిషన్ ప్రారంభించలేదంటే మీ ప్రభుత్వం కూడా ఇదే విధంగా విద్యార్థులకి తీవ్ర అన్యాయం చేస్తుందని చెప్పి అర్థమవుతా ఉంది. కాబట్టి ఇకనైనా సరే రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి డిగ్రీకి సంబంధించినటువంటి అడ్మిషన్లు వెంటనే ప్రక్రియ ప్రారంభించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో 17వ తారీఖున పెద్ద ఎత్తున వామపక్ష పార్టీ విద్యార్థి సంఘాలందరం కూడా యాప్సీ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేస్తామని చెప్పి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం.